ఒక రైతు ధాన్యం కొట్టులో తన చేతి గడియారాన్ని పోగొట్టుకున్నాడు. అదంటే ఆ రైతుకు ప్రాణం. దానికోసం గోడౌన్ మొత్తం వెతికాడు, కానీ ఎక్కడా దొరకలేదు. ఆశ వదులుకునే సమయంలో అక్కడ దగ్గరలో ఆడుకుంటున్న కొంతమంది పిల్లలు కనిపించారు. ఆ పిల్లలందరినీ పిలిచి, రే పిల్లలు, నా గడియారాన్ని పోగొట్టుకున్నాను. ఆ గడియారాన్ని వెతికి ఇస్తే మంచి బహుమతి ఇస్తానని చెప్పాడు రైతు. పిల్లలు ధాన్యం కొట్టు మొత్తం వెతికారు, కానీ వాళ్లకు ఎక్కడ కూడా గడియారం దొరకలేదు. నిరాశగా కూర్చొని ఉన్న రైతు దగ్గరికి ఒక పిల్లవాడు వచ్చి, గడియారాన్ని నేను వెతికి పెడతాను అన్నాడు. నిజాయితీగా కనిపిస్తున్న పిల్లవాడిని చూసి సరే అన్నాడు రైతు. వాడు లోపలికి పోయి గడియారాన్ని వెతికి తీసుకొని వచ్చాడు. రైతు ఆశ్చర్యంగా చూసి, ఇంతమంది పిల్లలు వెతికినా దొరకని గడియారం నీకెట్లా దొరికిందిరా బాబు అన్నాడు. నేనేం చేయలేదు. నిశ్శబ్దంగా ఉన్న ఈ కొట్టులో ప్రశాంతంగా పడుకొని చెవులు రిక్కరించి విన్నాను. చిన్నగా టిక్ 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 అని శబ్దం వినపడుతున్న వైపు పోతే అక్కడ నాకు గడియారం కనిపించింది, అంతే అన్నాడు పిల్లవాడు. ప్రశాంతంగా ఉన్న మనసు అలసిపోయిన మనసు.